నమస్కారం స్నేహితులారా, AI Bangaram యూట్యూబ్ ఛానల్కు మీ అందరికీ స్వాగతం. సర్కారీ స్వామ్యంలోని టెలికాం కంపెనీ అయిన BSNL ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద పథకాన్ని ప్రారంభించింది. BSNL సిమ్ ఉపయోగించేవారు ఇప్పుడు కేవలం ఒక రూపాయికి అనియమిత పథకాల ప్రయోజనాలను పొందవచ్చు. జియో జియో మరియు ఎయిర్టెల్ కంపెనీలకు పెద్ద షాక్ ఇచ్చిన BSNL ఇప్పుడు దేశవ్యాప్తంగా కొత్త పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ ఒక రూపాయి రీఛార్జ్ ప్లాన్ ఏమిటి? ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందిస్తాము. వీడియో చాలా ఇన్ఫార్మేటివ్గా ఉంటుంది. ఎక్కడైనా స్కిప్ చేయకుండా చూడండి మరియు ఈ సమాచారాన్ని BSNL సిమ్ ఉపయోగించే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. స్నేహితులారా, సర్కారీ స్వామ్యంలోని టెలికాం కంపెనీ అయిన BSNL ఇప్పుడు టెలికాం మార్కెట్ను ఆక్రమిస్తోంది అని చెప్పవచ్చు. BSNL ఇప్పుడు టెలికాం మార్కెట్లో సుమారు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. టెలికాం మార్కెట్లో పెట్టుబడి పెట్టడమే కాకుండా ఒక రూపాయి రీఛార్జ్ ప్లాన్ కూడా ప్రారంభించింది. ప్రస్తుతం BSNL ఒక రూపాయి రీఛార్జ్ పథకాన్ని ప్రకటించడం ప్రైవేట్ టెలికాం కంపెనీలకు తలనొప్పికి కారణమైంది అని చెప్పవచ్చు. BSNL ఇప్పుడు ఆత్మనిర్భర భారత్ పథకం క్రింద సుమారు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. ఇక ముందు దేశంలోని ప్రతి మూలలో కూడా BSNL వినియోగదారులు నాలుగు జీ నెట్వర్క్ ఉపయోగించవచ్చు. అంతేకాదు, దేశవ్యాప్తంగా సుమారు ఒక లక్ష నాలుగు జీ BSNL టవర్లు నిర్మాణం చేయబడుతున్నాయి. అదేవిధంగా BSNL ఇప్పుడు పరిమిత సమయ ఫ్రీడమ్ ఆఫర్ కూడా ప్రకటించింది. ఈ ఫ్రీడమ్ ఆఫర్ క్రింద వినియోగదారులు కేవలం ఒక రూపాయి రీఛార్జ్ చేస్తే సరిపోతుంది. ప్రతిరోజు రెండు జీబీ డేటా, నూరు ఎస్ఎంఎస్ మరియు అనియమిత కాల్ సేవ పొందవచ్చు. ఒక రూపాయి రీఛార్జ్ ప్లాన్ ప్రారంభించడం ద్వారా BSNL ఇప్పుడు జియో మరియు ఎయిర్టెల్ కంపెనీలకు బలమైన షాక్ ఇచ్చింది.